ప్రస్తుతం భారతదేశంలో నివసిస్తున్న ముస్లింలందరి పూర్వీకులు హిందువులే. వారి పూర్వీకుల పవిత్ర మతంలోకి వారిని తిరిగి తీసుకురావడానికి అత్యంత విజయవంతమైన ప్రయత్నం చేసిన వారు స్వామి శ్రద్ధానంద. గొప్ప విద్యావేత్తగా, ఆర్య సమాజ్ కార్యకర్తగా ప్రసిద్ధులైన ఈయన స్వామి దయానంద సరస్వతి ఉపన్యాసాలతో ప్రభావితులై సామాజిక సంస్కరణోద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. స్వామి శ్రద్ధానంద పంజాబ్లోని జలంధర్ జిల్లా తల్వాన్ గ్రామంలో పద్దెనిమిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండున జన్మించారు. తండ్రి పేరు నానక్ చంద్. తల్లిదండ్రులు స్వామి శ్రద్ధానంద్కు పెట్టిన పేరు బృహస్పతి. కాని స్వామి శ్రద్ధానంద్ తండ్రి మాత్రం మున్షీరామ్ అని పిలిచేవారు. ఇదే పేరు ఆయన సన్యాసం స్వీకరించే వరకు వాడుకలో కొనసాగింది. స్వామి శ్రద్ధానంద పాఠశాల విద్య వారణాసిలో జరిగింది. చదువు పూర్తయిన తరువాత న్యాయవాదిగా వృత్తిని స్వీకరించారు. స్వామి దయానంద సరస్వతి పిలుపు మేరకు లాభదాయకమైన న్యాయవాద వృత్తిని త్యజించి ఆర్య సమాజం కోసం పనిచేయటం ప్రారంభించారు. ఆర్య సమాజం అనుచరుడిగా స్వామి శ్రద్ధానంద బాలికలు, మహిళల విద్య కోసం ఉద్యమించారు. అంటరానితనం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడారు. తన కుమార్తె అమృత్ ఆయన పంతొమ్మిది వందలు మే పదహారున పశ్చిమ పంజాబ్లోని గుజరన్వాలాలో మొదటి గురుకులాన్ని స్థాపించారు. ఇది వేద దార్శనికుల ఆదర్శాలకు అనుగుణంగా ఒక ప్రత్యేకమైన అభ్యాస కేంద్రం. ఈ గురుకులాన్ని అనంతరం ఆయన హరిద్వార్ సమీపంలోని కంగ్రీకి తరలించారు. వేద ఆదర్శాలు మరియు జాతీయ దృక్పథంతో నిండి క్రమశిక్షణ గల పౌరులను సమాజానికి అందించాలనే అంతర్లీన ఆలోచనతో స్వామి శ్రద్ధానంద ఈ గురుకులాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రభుత్వం గురుకులాన్ని పూర్తిస్థాయి విశ్వవిద్యాలయంగా ప్రకటించింది. స్వామి శ్రద్ధానంద హిందూ సంస్కరణ ఉద్యమంతో పాటు భారత స్వాతంత్ర పోరాటంలో కూడా క్రియాశీలంగా వ్యవహరించారు. జలియన్ వాలాబాగ్ ఊచకోత అనంతరం అమృత్సర్లో సమావేశాన్ని నిర్వహించేందుకు కాంగ్రెస్ కమిటీలో ఎవరూ ముందుకు రాకపోవడంతో స్వామి శ్రద్ధానంద స్వయంగా పూనుకుని నాటి సమావేశానికి అధ్యక్షత వహించారు. రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసనల్లో ఆయన పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ప్రారంభంలో హిందూ సంఘటన ఉద్యమంలో ఆయన ఒక శక్తిగా ఉద్భవించారు. స్వామి శ్రద్ధానంద పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో ఢిల్లీలోని జామా మసీదులో ప్రసంగించారు. ప్రపంచ చరిత్రలోనే ఇదొక అపూర్వ ఘట్టం. మసీదు మినార్లపై నుంచే వేద మంత్రాన్ని పఠిస్తూ ప్రజలను జాతీయవాద కార్యకలాపాలు నిర్వహించమని పిలుపునిచ్చారు. స్వామి శ్రద్ధానంద కుల నిర్మూలనకు విశేషంగా కృషి చేశారు. ఈ విషయంలోనే గాంధీజీతో స్వామీజీ విభేదించి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేశారు.
అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం కలలుగన్నారు. అణగారిన వర్గాలు మనతో చేరకుండా పొందిన స్వరాజ్యం భారతదేశానికి ప్రయోజనకరంగా ఉంటుందని భావించడం లేదని స్వామి శ్రద్ధానంద ఆనాడే ప్రకటించారు. స్వామీజీ అంతటి దూరదృష్టిలో ఆలోచించారు కనుకనే కాబోలు అస్పృశ్యుల గొప్ప, అత్యంత నిజాయితీగల ఛాంపియన్ శ్రద్ధానంద అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనియాడారు. స్వామి శ్రద్ధానంద హిందూ ముస్లిం ఐక్యతకు మద్దతు పలికారు. కానీ పంతొమ్మిది వందల ఇరవైలలో పెరుగుతున్న ఇస్లామిక్ మతోన్మాదాన్ని మాత్రం స్వాగతించలేదు. ఖిలాఫత్ ఉద్యమం భారతదేశానికి స్వాతంత్ర్యం సంగతి అటుంచితే పాన్ ఇస్లామిజం వైపుకు దారితీస్తుందని ఆయన ముందుగానే ఊహించారు. మోప్లా దురాగతాల తరువాత దేశంలో ఇస్లామీకరణకు అడ్డుకట్ట వేసేందుకు పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్వామీజీ భారతీయ హిందూ శుద్ధి సభను స్థాపించారు. బలవంతంగా ముస్లింలుగా మార్చబడిన హిందువులను, ముఖ్యంగా మల్కానా రాజ్పుత్లను శుద్ధి కార్యక్రమం ద్వారా తిరిగి స్వీయ ధర్మంలోకి వచ్చేలా చేశారు. శుద్ధి ఉద్యమానికి ప్రతిస్పందనగా పలువురు ముస్లిం నాయకులు స్వామీజీని బెదిరించారు. వారి మరణ బెదిరింపులకు ఏమాత్రం లొంగకుండా స్వామీజీ తన శుద్ధి కార్యకలాపాలను కొనసాగించారు. శ్రద్ధానంద స్వామీజీ పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై మూడున న్యూమోనియా బారిన పడి జ్వరంతో ఢిల్లీలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో దారి తప్పిన ముస్లిం మతోన్మాది అబ్దుల్ రషీద్ స్వామీజీతో ఇస్లాంపై చర్చించాలని అక్కడకు వచ్చి ఆయనపై తుపాకీతో కాల్పులు జరిపాడు. అలా ఆ దాడిలో స్వామి శ్రద్ధానంద తన ప్రాణాలను విడిచారు. కోట్లాది మంది భారతీయుల సంక్షేమం కోసం శ్రద్ధానంద స్వామీజీ తన జీవితాంతం శ్రమించి చివరకు వారి కోసమే మరణించారు. ఆయన మనకు సదా స్ఫూర్తి ప్రదాత.